అసలు నాతో పాటు పనిచేసే పని మనిషికి ఎందుకు thanks చెప్పాను అంటే కనుక, ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఒక ఇంట్లో పని మనిషి ఉండగా ఇంకో మనిషి వచ్చి పని చేస్తుందంటే Kuwait వాళ్ళకండా నేను ఆ పని మనిషికి నచ్చితేనే ఆ పని మనిషి పని చేయగలదని. చెప్పాలంటే ఒక ఇంట్లో ఇద్దరు పని మనుషులు జీతం ఇస్తున్నారంటే వాళ్ళకి ఎక్కువ భారం అయిపోతే కనుక బయట పని మనిషిని అయితే మానిపించేస్తారు. కానీ నేనే చెప్పాను మా మామకి, ఏంటంటే కొన్ని నెలలుగా నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను మా మామలకి, ఎందుకంటే ఇద్దరికి శాలరీ ఇస్తున్నారు కదా, వాళ్ళు ఇవ్వలేరేమో, మళ్ళీ ఎక్కువైపోతుంది ఎందుకులే అని చెప్పి నేనైతే ఇప్పటిదాకా చెప్పకుండా ఉన్నాను.
ఏ
కానీ నేనే ఆ శాలరీ అడ్జస్ట్ చేసుకోలేక ఇంకా నెల నెల చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాను. దానికోసం మా మేడంకి అయితే ఈరోజు చెప్పేశాను, ఏదైతే అది అయింది వేరే పనికైనా వెళ్ళిపోవచ్చు అని చెప్పి. మా అమ్మ నాకైతే శాలరీ సరిపోవట్లేదు, నాకు జీతం పెంచితే ట్యాక్సీ డబ్బులు నువ్వు ఇస్తే నేను వస్తాను, లేదంటే వేరే పనికైతే నేను వెళ్ళిపోతానని చెప్పాను. మా మామ అయితే ఒకటే మాట చెప్పింది, నువ్వైతే వేరే ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే చేసుకో, ఎన్నాళ్ళైనా ఇక్కడే చేసుకో, నీ శాలరీ ఎంత కావాలో చెప్పు నేను ఇస్తాను, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలియకపోయినా వేరే పని మనిషి నీ గురించి చాలా బాగా చెప్పింది, ఆ అమ్మాయి చాలా బాగా పనిచేస్తుంది, చాలా మంచిది, తనే కావాలి, ఇంక వేరే వాళ్ళు వద్దని తను చెప్పింది, అందుకని నువ్వే కావాలి.